శివశక్తి సమారంభాం భాస్కరాచార్య మధ్యమాం అస్మత్ శ్రీనాథ పర్యంతాం వందే గురు పరంపరాం. సాక్షాత్తు రాజశ్యామల స్వరూపం, రాజమాతంగి స్వరూపంతో వెలసి ఉన్న భక్తుల కోసం రాత్రింబవలు నిల్చోనే చూస్తూ ఉన్నటువంటి తల్లి. తల్లి అంటే kamakshi, kamakshi తరువాత మీనాక్షియే ఆ తల్లి అనేటువంటి పదానికి నిజమైన నిర్వచనం. అలాంటి మహాశక్తి స్వరూపిణి అయినటువంటి మధురై మీనాక్షి గురించి తెలుసుకోబోతున్నాం. భగవంతుని దగ్గరకు వెళ్ళాలి అంటే అమ్మవారి ద్వారానే వెళ్ళాలి. అదే ఆ భగవంతుడు మన దగ్గరికి రావాలి అంటే అమ్మవారి మూలంగానే వస్తాడు. నువ్వు ఆ పరమేశ్వరుణ్ణి చూడాలి అంటే మీనాక్షియే నీకు నీ కంటికి కళ్ళజోడులాగా ఉండి పరమేశ్వరుని చూపిస్తుంది. అదే పరమేశ్వరుడు నిన్ను చూడాలి అంటే అలా తీసుకొని వచ్చి చూపించే తల్లి మధురై మీనాక్షి. ఇదిగో మన బిడ్డను చూడండి అని చెప్పి చూపిస్తుంది. ఇలా ఎక్కడైనా చెప్పబడిందా అంటే ఎక్కడో చెప్పాల్సిన అవసరం లేదు, అది చదవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మధురై మీనాక్షి ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉన్నాయి, రాజగోపురాలు. ఆ రాజగోపురాలే చెప్తాయి మధురై మీనాక్షి అంటే ఏమి అని చెప్పి. ఆలయంలో చొక్కనాథలింగర్ బయట రావాలి అంటే మీనాక్షి సన్నిధి నుండే బయట వస్తారు. తిరిగి ఆలయం లోపలికి వెళ్ళాలంటే మీనాక్షి సన్నిధి నుండే వెళ్తారు. కానీ ఈ నాలుగు రాజగోపురాల నుంచి మాత్రం రారు. అలాగే మొదటి నివేదన మీనాక్షికిదా జరుగుతుంది. ఆ తర్వాత చొక్కనాథలింగర్కి నివేదన చేయబడుతుంది. నేటికి మధురైలో మొదటి మర్యాద మీనాక్షికే. మీనాక్షిని చూసావా, తన అనుగ్రహం పొందావా, పరమేశ్వరుడు తనంతట తానే అనుగ్రహిస్తాడు. అంతటి విశిష్టత కలిగినటువంటిది మీనాక్షి. పాండవులు ఐదు మంది తపస్సు చేస్తారు గుప్త కాశీలో. పరమేశ్వరుడు ప్రత్యక్షం కాలేదు. గుప్త కాశీలో ఒక బిల్వ చెట్టు ఉంటుంది. దాని ఆకుల్లో ఒక పక్క మూడు ఆకులు ఉంటుంది, ఇంకో పక్క రెండు ఆకులు ఉంటాయి. అది ఎందుకు అలా ఐదు ఆకులు ఉంటాయి అంటే ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరికి ప్రతీక. ఒక పక్క మూడు, ఇంకొక పక్క రెండు ఆకులు ఉంటుంది, ఐదు ఆకులు బిల్వ చెట్టులో. అయితే భీముడు చెప్తాడప్పుడు, ఈసారి అమ్మవారి కోసం తపస్సు చేస్తామని చెప్పి అలాగే తపస్సు చేస్తారు. అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అయ్యి పరమేశ్వరుడు ఇక్కడ మీకు ప్రత్యక్షం అవ్వడు, అనుగ్రహించడు అని చెప్పి చెప్తుంది. ఆయన గురించి ఆమెకే కదా బాగా తెలుసు, ఇక్కడ ఫలితం లభించదని చెప్పి చెప్తుంది. అయితే ఇంక ఎక్కడ చేస్తే స్వామి అనుగ్రహిస్తాడని చెప్పి అడుగుతారు ధర్మరాజు. కేదారంకి వెళ్ళి తపస్సు చేయమని చెప్తుంది అమ్మవారు. మరి ఇక్కడ ఎందుకు అనుగ్రహించలేదని చెప్పి అడుగుతాడు ధర్మరాజు. పరమేశ్వరి చెప్తుంది, పదకొండు అక్షౌహిణీల కౌరవులు చనిపోవడానికి కారణం మీ ఐదు మంది పాండవులు. ఆ కర్మ ఫలితంగానే పరమేశ్వరుడు కటాక్షించలేదని చెప్పి చెప్తుంది. ధర్మరాజు అడుగుతాడు, మరి కేదారంలో వెళ్ళి తపస్సు చేస్తే పరమేశ్వరుడు అనుగ్రహిస్తారా? ఇక్కడ అనుగ్రహించలేదు, మరి అక్కడ వెళ్తే అనుగ్రహిస్తాడని చెప్పి ఎలా నమ్మాలని చెప్పి అడుగుతాడు ధర్మరాజు. దానికి అమ్మవారు చెప్తుంది, ఖచ్చితంగా అనుగ్రహిస్తారు, అయితే ఎలా అయినా అనుగ్రహించవచ్చు, చాలా జాగ్రత్త అని చెప్పి అనేస్తుంది పరమేశ్వరి.
దాంతో ఈ పాండవులకు అర్థం కాదు. సరేనని వెళ్తారు తపస్సుకి. వెళ్ళి కూర్చుంటారు మంచుగడ్డ పైన, తపస్సు చేస్తారు. కానీ పరమేశ్వరుడు ప్రత్యక్షం అవ్వడు. ఒకరోజు తపస్సు ముగించుకొని అందరూ పైకి లేస్తారు. ఉన్నట్టుండి వారి మధ్య నుండి ఒక ఎనుము దూసుకొని వెళ్తుంది. అంతే, దాంతో భీముడికి సందేహం వస్తుంది. ఇదేంది ఇన్ని రోజులు లేని ఇక్కడెక్కడా కూడా కనబడినటువంటి పశువు ఇప్పుడు ఎలా వచ్చిందని చెప్పి సందేహం వస్తుంది. ముందుగానే అమ్మవారు హెచ్చరించింది, ఎలాగైనా రావచ్చు పరమేశ్వరుడు, జాగ్రత్త అని. భీముడికి సందేహం పైన సందేహం ఏమంటే ఒకవేళ ఈ పశు రూపంలోనే వచ్చింది శివుడేమో అని చెప్పి వెంటనే దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆ పశువు తోకను పట్టుకొని లాగుతాడు. అయితే అప్పటికే అంత వేగంగా మంచు కొండ నేలలోకి సగభాగం వెళ్ళిపోయి ఉంటుంది ఆ పశువు. చివరి తోక భాగాన్ని ఎప్పుడైతే భీముడు పట్టుకుంటాడో అంతే, ఆ తోక భాగం మాత్రం అలాగే రాయిలాగా మారిపోతుంది తాను తాకింది. అందుకే కేదారంలో ఉన్నటువంటి శివుని రూపం పశువు యొక్క వెనుక భాగంలాగా ఉంటుంది, లింగ రూపంలో ఉండదు. ఈ కేదారం విశేషం చెప్పడం వెనుక కారణం ఏమంటే, అయ్యవారి అనుగ్రహం కావాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఉండి తీరాలి. మరి ఆమె అనుగ్రహం కలగాలి అంటే ఆమె కంటి చూపు మన మీద పడిందా చాలు, నువ్వేమీ కోరనక్కర్లేదు, ఏమీ వేడనక్కర్లేదు, అనుగ్రహించేస్తుంది. మరి అంతలా మధురై మీనాక్షిలో ఏమి ఉంది అంటే మీనాక్షి యొక్క రాజగోపురాలే చెప్తుంది మీనాక్షిలో ఏమి ఉంది, మీనాక్షి అంటే ఎవరు అని చెప్పి. మీనాక్షి అంటే ఏంటో తెలియాలి అంటే ఒక యథార్థంగా జరిగినటువంటి ఘటన చెప్పాలి. ఒక బ్రిటిషర్ కలెక్టర్ అతను ఆ కాలంలో మదురైలో గుడి లోపలికి వెళ్ళి చూడడానికి ఉండదు. ఈ బ్రిటిషర్ ఏం చేసేటువంటి వాడంటే బయటే నిలబడి ఆ ఆకాశాన్ని తాకేంతటి మధురై మీనాక్షి యొక్క రాజగోపురాన్ని అలాగే చూసేటువంటి వాడు. ఐదు నిమిషాలు పది నిమిషాలైనా అలాగే చూస్తూ నిలబడేటువంటి వాడు. అలాగే మనస్ఫూర్తిగా తన రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసి వెళ్ళిపోయేటువంటి వాడు ప్రతిరోజు. చిత్తిర వీధి అని చెప్పి ఒక వీధి ఉంది. ఆ వీధిలో చెప్పులు వేసుకొని అలాగే ప్రదక్షిణ చేసి వచ్చేవాడు. ఆ బ్రిటిష్ కలెక్టర్ పేరు పీటర్ రోస్. ఒకరోజు ఈ పీటర్ రోస్ తన రూమ్లో పడుకొని ఉంటాడు. మొత్తం చెమటలు పట్టిపోయి వేడికి ఉడికిపోతుంది తనకి, గాలి లేకుండా. ఆ రోజే అక్కడ పనిచేసేటువంటి సర్వర్స్ నిలిచిపోయి ఉంటారు, పక్కన వీచేటువంటి వారు. ఈ పీటర్ రోస్ ఉన్నటువంటి ఇంటికి దగ్గరలో బయట ఒక అవుట్ హౌస్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ రోడ్ అని ఒక రోడ్ ఉంది. అక్కడ ఇప్పుడు వైఎంసిఏ అనేటువంటి ఒక బిల్డింగ్ ఉంటుంది. అదే ఈ బ్రిటిషర్ అతను నివసించినటువంటి ఇల్లు. సరే అని బయట అవుట్ హౌస్ దగ్గర పడుకుంటామని చెప్పి బయట వచ్చి పడుకుంటాడు. పడుకొని బాగా గాఢంగా నిద్రపోతాడు. కుంభవృష్టిగా వాన ప్రారంభం అవుతుంది. దాదాపుగా రాత్రి రెండు గంటలు ఆ ప్రాంతం. పీటర్ రోస్ పీటర్ రోస్ అని చెప్పి ఎవరో లేపుతారు తట్టి. లేచి చూస్తాడు, ఒక పన్నెండు సంవత్సరాల అమ్మాయి, చిన్న పాప, పీటర్ రోస్ అని చెప్పి అంటుంది ఎదురుగా ఉండి. చూసేకి అందరిలా కాకుండా పచ్చని రంగు కనిపిస్తుంది ఆ పాప శరీరం, ముఖము, చేతులన్నీ పచ్చ పట్టు పావడ వేసుకొని ఉంటుంది. విభూది, కుంకుమ స్పష్టంగా కనిపిస్తుంది పీటర్ రోస్కి. పీటర్ రోస్ ఇక్కడికి రా అని చెప్పి ఈ బ్రిటిషర్కి ఇక్కడికి రా అని చెప్పి పిలుస్తుంది, చేయి చూపిస్తుంది పీటర్ రోస్ ఇక్కడికి రా అని. ఈ బ్రిటిషర్కి ఏం అర్థం కావట్లే. కళ్ళు మూసి చూస్తాడు, కనబడట్లేదు. కళ అయితే కాదు, కళ్ళు తెరిస్తే కనిపిస్తుంది. పిలుస్తుంది, చేయి చూపిస్తుంది ఇక్కడికి రా అని చెప్పి. పిలుస్తుంది ఎందుకు అని చెప్పి లేచి షూ వేసుకుంటాడు. ఆ పాప దగ్గరకు వెళ్తాడు. ఆ పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ పాప పరిగెత్తడం ప్రారంభిస్తుంది. వెనకాలే వస్తాడు. అట్లే కుంభ వృష్టిగా పోస్తుంది వర్షం. తన ఇంటి గేట్ వరకు వచ్చేస్తుంది. ఆ గేటు లోపల నిలబడతాడు ఈ బ్రిటిషర్. గేటు బయట ఒకసారి తన యొక్క ముఖాన్ని చూస్తుంది ఆ పాప. ఉన్నట్టుండి అక్కడే అదృశ్యమైపోతుంది. ఒక పెద్ద పిడుగు పడుతుంది ఇందాక తాను పడుకోనున్నటువంటి ఆ స్థలంలో. అట్లే ఆ స్థలము అక్కడ ఉన్నటువంటి చెట్టుతో సహా మొత్తం అట్లే భూమిలోకి వెళ్ళిపోతుంది. అంతటి వైపరీత్యానికి దారితీస్తుంది ఆ పిడుగు. ఒకవేళ అక్కడ పడుకొని ఉంటే ఈ పాటికే వెళ్ళిపోయి ఉంటాను. మరణం పక్కన నుండి వెళ్ళిపోయింది, ఈ చిన్న పాప కాపాడింది. అంతే బ్రిటిషర్కి అర్థమైపోతుంది, ఆ చిన్న పాప కాదు, సాక్షాత్తు మధుర మీనాక్షియే వచ్చింది, మహాశక్తియే అని. అంతే ఏడుస్తాడు ఏడుస్తాడు, అమ్మా తల్లి మీనాక్షి, నువ్వు పిలిస్తే నేను షూ వేసుకొని వచ్చాను, చెప్పులు వేసుకొని వచ్చాను, నువ్వేమో నా కోసం చెప్పులు లేకుండా గుడి నుండి అంత దూరం నడిచి వచ్చావు అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి అదే కుంభవృష్టిగా పోసేటువంటి వానలో తూర్పు రాజగోపురం ముందు వెళ్ళి బోర్లా పడి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. రాత్రి రెండు రెండున్నర సమయం అవుతుంది. కళ్ళల్లో నీళ్లు ఆగట్లేదు ఆ పీటర్ రోస్ కి. ఎందుకంటే మరణం నుండి కాపాడేసింది కదా. లోకంలో ఏదైనా లేటుగా రావచ్చు, అన్నీ లేటుగా వస్తాయి కూడా, ఒక్క ఎనుము తప్ప. అంటే మరణం, యమధర్మరాజు యొక్క వాహనం. నాకు జీవితాన్నే ఇచ్చింది. కేవలం ఆ రాజగోపురానికి నమస్కారం చేసినంత మాత్రం చేతనే ఇంతలా వచ్చి కాపాడుతుంది అనుకుని ఆ బ్రిటిషర్ పీటర్ రోస్ ఏం చేస్తాడో తెలుసా అండి? నూట అరవై ఐదు తులాల బంగారంతో బంగారు చెప్పులు చేయించాడండి ఆ బ్రిటిషర్. ఎందుకంటే కాళ్ళల్లో చెప్పులు లేకుండా కదా వచ్చింది నడిచి, ఈయన చెప్పులు వేసుకొని కదా వెళ్ళాడు. అది మీనాక్షి పిలిస్తే ఆ బంగారు చెప్పుల పైన పచ్చ రాళ్ళు, వజ్రాలు, కెంపులు, ముత్యాలు అన్నీ పెట్టి చేయించాడు. ఈ రోజు అదే ఆ రెండు చెప్పుల ధర ఈ రోజు మార్కెట్ వాల్యూ ఎంతో తెలుసా అండి? మార్కెట్ ప్రైస్ అక్షరాల ఇరవై కోట్లు, ట్వంటీ క్రోర్స్ కాస్ట్ చేస్తుందండి ఆ రోజు ఆ బ్రిటిషర్ పీటర్ రోస్ చేయించినటువంటి రెండు బంగారు చెప్పులు. ఇప్పటికీ మధురై మీనాక్షి ఆలయంలో ఉంది. ఆ రెండు బంగారు చెప్పులు అమ్మవారికి వేస్తారు. ఆ చెప్పుల పైన ఏం రాస్తున్నారో తెలుసా అండి? పీటర్ రోస్ కానుకై అని చెప్పి రాసున్నారు ఆ చెప్పులకి. ఆ రెండు చెప్పులను భక్తులు ఎప్పుడు చూడొచ్చంటే అమ్మవారి బ్రహ్మోత్సవాలలో అశ్వవాహనంలో మీనాక్షి వచ్చేటప్పుడు ఆ అశ్వవాహనం పైన అటువైపు ఇటువైపు కాళ్ళు వేసుకొని వస్తుంది. ఆ పీటర్ రోస్ చేయించినటువంటి ఆ రెండు బంగారు చెప్పులు నేటికి వేసుకొని వస్తుంది అశ్వవాహనం పైన మధురై మీనాక్షి. అది మధురై మీనాక్షి అంటే భక్తులపైన తనకున్నటువంటి ప్రేమ. మరి అంతటి శక్తి స్వరూపిణి అయినటువంటి మధురై మీనాక్షి ఎలా ఆవిర్భవించింది, ఆ మధురై సామ్రాజ్యాన్ని ఎలా పరిపాలించింది అనేటువంటి ఎన్నో విశేషాలను నెక్స్ట్ పార్ట్ నుండి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.